ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ శనివారం పూజ గురించి తెలుసుకుందాం. కడు బీదవాడు చేసుకున్నా కరుణించేస్తాడు ఆ గోవిందుడు. కోటి జన్మల పుణ్యఫలం ఇది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా వినండి. పూజా విధానాన్ని తెలుసుకుని ఆచరించడానికి రేపటి రోజున ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు కష్టం అనిపిస్తే అతి సులభంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను. మరి ఈ రోజుటితో శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఎందుకంటే శనివారం కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి కూడా ఏడుకొండలు వదిలి భూలోకానికి దిగివచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని కోరికలు తీరుస్తూ వరాల జల్లులు కురిపిస్తాడట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ వెంకటేశ్వర స్వామి మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్ట ఐశ్వర్యాలను కనకవర్షం కురిపిస్తాడు. మరి శ్రావణ శనివారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించుకుంటాం. కాబట్టి లక్ష్మీదేవిని శుక్రవారం మాత్రమే కాదు, మిగిలిన శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువుని కూడా ఈ శ్రావణ మాసంలో విశేషంగా పూజించవచ్చు. సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్టత స్థానం ఉంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. అంతేకాదు, ఒక్కొక్క గ్రహానికి సంబంధించినదిగా భావించి పూజిస్తారు. ఈ నేపథ్యంలో శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. మరి అంతేకాదు, శని దోష నివారణకు శనీశ్వరుడికి అనుగ్రహం కోసం శనివారం ప్రత్యేక నివారణ చర్యలను కూడా పాటిస్తారు మన హిందువులు. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు మన దేవుడు. ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు తిరుమలేశుడు. శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి బయటపడడానికి ఈ మొదటి శ్రావణ శనివారం, అలాగే మిగతా శనివారాలలో కూడా ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకోండి. అనంతరం అభ్యంగ స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి అనంతరం పూజా గదిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని అలంకరించి దేవుని పటం, దీపాలు, అక్షింతలు, గంధం, కుంకుమ, అగరబత్తులు, పూలు, హారతి, గంట, అరటిపళ్ళు, శంఖము, తాంబూలము, వింజామర, ఒక కొబ్బరికాయను కూడా సిద్ధం చేసుకుని సంకల్పం చేసుకోవాలి. ఇందుకు ముందు బియ్యపిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క, అరటిపండు వేసి కలిపి ఆ మిశ్రమాన్ని చపాతీ పిండలా కలిపి ఆ పిండితో ప్రమిదను చేసుకోండి. అనంతరం ఆ పిండి ప్రమిదంలో 7 వత్తులను వేసి ఆవు నెయ్యి వేసి ఆ దీపాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపాన్ని వెలిగించి సంకల్పం చెప్పుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం నియమ నిష్టలతో పూజ చేస్తే ఆయన అనుగ్రహం, సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం. శనివారం శ్రావణ శనివారం వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ముఖ్యంగా శ్రీవారికి తులసి దళాలని తప్పకుండా సమర్పించాలి. ఎందుకంటే తులసి దళాలు శ్రీవారికి ఎంతో ప్రేమ. తులసి దళాలు సమర్పించాక స్వామివారు ముగ్ధుడైపోతాడు, మనపై కరుణా కటాక్షాలు చూపిస్తాడు. అందుకే పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉపయోగించాలి. అలాగే శ్రీవారికి ఇష్టమైన నైవేద్యాలు వడపప్పు, పానకం, లడ్డు, చలిమిడి, వడలు, చక్కెర పొంగలి అంటే మహా ఇష్టం. ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడితే శ్రీవారు మురిసిపోయి మనకి ధాన్యానికి ఏ లోటు లేకుండా ఎల్లప్పుడూ ధన ధాన్యాలతో, ఐశ్వర్యంతో, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండమని ఆశీర్వదిస్తాడు. ఇలా శ్రీవారి సేవలో మనం ఇలా విశేషంగా చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, సుఖ సంపదలు కొలువు తీరుతాయని విశ్వాసం. అదేవిధంగా శ్రావణ శనివారం రోజు శని దోషంతో బాధలు పడుతున్న వారు శనివారం శ్రీ వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలు తొలగి సంతోషాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో శనివారం చాలామందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అదేవిధంగా ఈ శనివారం శ్రావణ మాసంలో వచ్చే శనివారం 7 శనివారాల వ్రతం కూడా చాలా ప్రత్యేకమైనది. దీనిని సప్త శనివారాల వ్రతం అని కూడా పిలుస్తారు. ఎవరి జాతకంలో అయితే శని దోషం ఉందో, జీవితంలో అష్ట కష్టాలు పడుతూ ఉంటారో ఈ మొదటి శ్రావణ శనివారం వారు శ్రీనివాసుని కృపతో శనిదోష నివారణకు 7 శనివారాలు పూజ చేసుకోవచ్చు. ఎవరైతే 7 శనివారాల వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇదే శుభ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు 7 శనివారాల వ్రతం చేస్తే కొండల రాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. ఈ 7 శనివారాల వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. ఈ 7 శనివారాల వ్రతం 7 వారాలు కూడా ఏ ఆటంకము లేకుండా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా 7 వారాల పాటు చేయాల్సి ఉంటుంది. 7 శనివారాల వ్రత పూజా విధానం: శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసుకుని శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఈ రోజు నుంచి 7 శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చేసుకోవాలి. వడ్డీ కాసుల వానికి ముడుపుల మూట వ్రతం మొదలుపెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో 11 రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. పిండి దీపాలు ఏడు కొండలవాడి పూజలో పెట్టి పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది కాబట్టి అలా ఉంచాలి. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మడిగా అంటే నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్యం పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకుని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఏడు కొండల వాడికి 7 ఒత్తుల దీపం పిండి ప్రమిదలో 7 వత్తులు వేసి ఆవు నేతితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం దీపారాధన చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళితో పూజించుకోవాలి. గోవింద నామాలు కూడా చదువుకోవచ్చు. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించాలి. నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు ఈ నియమాలు పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలను మాత్రమే భుజించాలి. ఇక మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచార్యం పాటించాలి. వెంకన్న దర్శనంతో వ్రత సమాప్తం. ఇలా నియమ నిష్టలతో 7 శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడు కొండలవాని దయతో మన కష్టాల్ని కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకుని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇలా వెంకటేశ్వర స్వామిని ఎంతో విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ఎవరైతే పూజిస్తారో ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహం కలిగి తీరుతుంది. మరి ఎవరైనా ప్రయత్నం చేసేవారు, కష్టాలు తొలగిపోవాలి అని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో మంచి అవకాశం వచ్చిందండి. మొదటి శ్రావణ శనివారం నాడు మొదలుపెట్టి చూడండి, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఇక కడు బీదవారుంటారు. ఎవరైనా మేము ఇంత స్తోమత లేదు మాకు, ఇంత విధిగా మేము చేసుకోలేము వెంకటేశ్వర స్వామి వ్రతం అనుకునేవారు చాలా సులభమైన పద్ధతిని చెప్తాను వినండి. తలంటు స్నానం ఆచరించిన తర్వాత చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోండి.
స్వామివారి పటం గనక ఉంటే శుభ్రం చేసుకుని గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకుని స్వామివారికి ముడుపు ఏ విధంగా చెప్పామో అదే విధంగా మీ స్తోమతకు తగ్గట్టుగా కట్టుకోండి. ఆ తర్వాత స్వామివారికి వడపప్పు పానకం అంటే ఇష్టం, అంతైనా మీరు చేయగలరు కాబట్టి కనీసం పానకమైన స్వామివారి ముందు పెట్టండి. అది కూడా కుదరదు అనుకునేవారు చిన్న బెల్లం ముక్కైనా పెట్టి బియ్యపిండితో దీపారాధన చేసుకోలేము అనుకునేవారు మట్టి ప్రమిదంలో 7 వత్తులు వేసి దీపారాధన చేసుకోవచ్చు. నేతితో కాకపోతే కనీసం మామూలు నూనెతో అయినా దీపం పెట్టవచ్చు. ఆ తర్వాత స్వామివారి గోవింద నామాలు, అష్టోత్తర శతనామావళి, ఆ తర్వాత పద్మావతి యొక్క అష్టోత్తర శతనామావళి, భూదేవి యొక్క అష్టోత్తర శతనామావళి తప్పకుండా మీరు చదువుకోవాలి. ఆ తర్వాత స్వామివారి 7 వారాల వ్రత కథ ఒకటి ఉందండి. అది 5 అధ్యాయాలు ఉంటుంది. తప్పకుండా ఆ 5 అధ్యాయాలు మీరు చదువుకోండి. ఈ మాత్రం మీరు చేసినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. స్వామివారికి కావలసింది భక్తే గాని ఆడంబరాలు కాదు. నీ దగ్గర కడు బీదరికం ఉన్నా కూడా ఆయన సంపదని ఇచ్చి వెళ్ళగలడు. మరి నమ్మకం చాలా ముఖ్యం. మరి ఈ శనివారం నాడు ప్రయత్నం చెయ్యాలి అనుకునేవారు తప్పకుండా రేపటి రోజున ప్రయత్నం చేయండి. మీ కష్టాలను దూరం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమన్నారాయణాయ నమః.